హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం హోటల్లో మనకి చిన్న చిన్న పునుగులకి ఇచ్చే టమాటా పచ్చడి ఉంది కదండి, అది చేసుకున్నాము. చాలా రుచిగా ఉంటుంది. సేమ్ మనకి హోటల్లో ఎటువంటి చట్నీ అయితే ఇస్తారో అదే రుచితో వస్తుందండి. ఈ విధంగా చేసుకున్నారంటే దీనికి ఒక అర కేజీ టమాటాలని పైన ముచికలు తీసేసి ఒక గిన్నె స్టవ్ పైన పెట్టుకొని వేసేసుకోండి. నేను అర కేజీతో చేస్తున్నాను, మీరు ఇంకొంచెం తక్కువైనా మీ క్వాంటిటీకి తగ్గట్లు చేసుకోండి. ఆరేడు పచ్చిమిర్చి, ఒక ఐదు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి ఇదే టమాటాల్లో. చాలా బాగుంటుందండి. ఇది మన హోటల్లో దోశల్లో కూడా ఇస్తారు. ఇప్పుడు ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు. ఇందులో ఏది తక్కువైనా కూడా ఆ రుచి రాదండి. ఇవి అన్నీ వేసుకొని చేసుకుంటేనే ఆ రుచి వస్తుంది, హోటల్లో టమాటా పచ్చడి రుచి వస్తుంది. ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కరివేపాకు కన్నా ఎక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది కరివేపాకు. వేసుకొని ఇప్పుడు రెండు స్పూన్ల నూనె వేసుకోండి. వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ని సిమ్లోనే పెట్టి ఇవి చక్కగా వేగనివ్వండి. చింతపండు చిన్న రెమ్మ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, పులుపు వచ్చేస్తుంది. ఒకవేళ టమాటాలు పుల్లగా ఉన్నాయి అంటే ఆ ఆ చింతపండు వేసుకోకపోయినా పర్వాలేదు. ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఇది ఒక్కసారి తిప్పేసి మూత పెట్టి, మూత మధ్య మధ్యలో తీసుకుంటూ టమాటాలో నీరంతా బయటకు వస్తుంది కదండి, మధ్య మధ్యలో మూత తీసి తిప్పుకుంటూ ఉండండి. టమాటా అంతా మెత్తగా మగ్గిపోవాలి. ఈ విధంగా మెత్తగా మగ్గిపోవాలి, అందులో నీరంతా బయటకు వచ్చేయాలి. చాలా రుచిగా ఉంటుందండి. ఇదే విధంగా చేసుకున్నారంటే మనకి హోటల్లో దోశల్లోకి ఇస్తారు, పునుగుల్లోకి ఇస్తారు. ఆ చట్నీ ఎలా చేస్తారా అని చెప్పి మనకి చాలాసార్లు డౌట్ వస్తుంది. నాకైతే నేను ప్రయోగాలు చేసి చేసి ఇప్పటికి నేర్చుకున్నానండి అది. చూడండి, ఈ విధంగా వచ్చి మొత్తం టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. అందులో వాటర్ వస్తుంది. ఈ వాటర్ డ్రై అయ్యే వరకు ఏం ఉంచక్కర్లేదు, టమాటా మెత్తగా అయితే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వే ఉడకబెట్టి పెట్టుకున్న టమాటా మొత్తాన్ని వేసేసి మిక్సీ జార్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం ఫస్ట్ నుండి సాల్ట్ వేసుకోలేదు, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దీన్ని మెత్తగా వేసుకోండి. మిక్సీ ఈ పచ్చడిని మెత్తగా వేసుకోండి. ఇది ఒకవేళ ఈ విధంగా మెత్తగా వేసుకోండి. ఒకవేళ ఇది గట్టిగా ఉంది అంటే కొంచెం పచ్చడి పక్కకి తీసుకొని వాటర్ కలుపుకోండి. మొత్తంలో కలిపారు అంటే నిలవ ఉండదు. కొంచెం పచ్చడి తీసుకొని వాటర్ కలుపుకొని వేసుకొని తినండి పునుగుల్లో, చాలా బాగుంటుందండి.
ఇంత గట్టిగా వద్దు అంటే ఇంత గట్టిగా తినగల తినగలము అనుకుంటే ఇదే పచ్చడి వేసుకొని తినండి. కొంచెం పలుచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ కలిపేసి పునుగుల్లో, దోశల్లో, దేనిలో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్.